కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవ వందిత వాసుదేవనందన వైకుంఠధామ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను తలచి భక్తులందరూ మమత చెందినారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపాల బాలురు నిత్యము స్మరింతురు మేలుకో. గోపి మనోహర గోవర్ధనోధార గోపాల కులతిలక మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ విష్ణు స్వరూపుడ మేలుకో. పచ్చని చేలము అచ్చముగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువతోడు తగుడి మరిచి నిద్రించెవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేళయే వనరుహాలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని శుక్రాదిగ్రహములు విక్రమాయందురు మేలుకో. నీ సుందరమైన రూపము చూడకోరినారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బల్లిని పాదముతో బంధన చేసిన కశ్యప నందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో. రాధవధూమణి రాతిలక నంపించే బోధ తెలుపుదుగాని మేలుకో కృష్ణ మేలుకో. ఋషికేశ భువి అందలి ఋషులందరూ వచ్చి కూచున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు ఇవ్వగా వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ నీకే పద్మ సంభవాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమతారకమైన పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. సంరక్షణ నీవు శత్రు సంహారము చెయ్య సమయమయ్యున్నది మేలుకో. దుష్ట సంహారక దురితములెడబాపు దీనదయాళుడ మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవ నీకు భూసుర పత్నులు భుజింప తెచ్చిరి మేలుకో. భాసురంబుగ యాగ రక్షణ చేయు సమయమై ఉన్నది మేలుకో కృష్ణ మేలుకో.
ప్రద్యుమ్న రూపుడు అర్జున వరదుడ దుష్ట సంహారక మేలుకో. అబ్జవంశమునందు వెలసి కుబ్జనాధరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అనుసరింపవచ్చిరి అసుర సంహారక మేలుకో. అండజవాహన కైరాజవరద ఆశ్రిత వత్సల మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనలంతా పూజలు చేతురు మేలుకో. పురుహూత వందిత పురుహార మిత్రుడ సంపూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. అదోక్షజ నిన్ను స్మరణ చేసిన వారి దుర్జములడ బాపగా మేలుకో. వరుస తోడుత నిన్ను స్మరణ చేసిన వారి వందనము అందగా మేలుకో కృష్ణ మేలుకో. నరసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణతో బ్రోవగా మేలుకో. నారదాది మునులు నీ నామము కొల్చిరి నందదయ పర మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతయని నిన్ను సత్యముగా కొనియాడ కమల మనోహర మేలుకో. ఆది పురుషమూర్తి అనుదినము భక్తుల రక్షించే అదోక్షజ మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారమసగా సమయమయున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుతూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నీకై యమునా తీరమందు వేచియున్నారు మేలుకో. గోపకాంతలు నీదు రాక కోరుతున్నారు వనమాలిక ధర మేలుకో కృష్ణ మేలుకో. హరి హరి అని కొనియాడ గోపిక జనులంతా వచ్చిరి మేలుకో. భార్యలు నీదు చెంతనే ఉన్నారు మురళిగాన విలోల మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని స్థిరభక్తితో మునులు సేవింపుచున్నారు మేలుకో. తాటక సంహార కరదూషణాంతక కాకుస్థ కులరామ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయని నిన్ను స్థిరభక్తితో జనులు సేవింపుచున్నారు మేలుకో. కాళీయ మర్దన కౌస్తుభ మణిహార కంస సంహార మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవారగ వచ్చే దిక్కులు తెలిపాయే నల్లని నా స్వామి మేలుకో. గోవుల మందకు పోయేటి వేళయే గోపాల బాలుడ మేలుకో కృష్ణ మేలుకో. మేలుకో కృష్ణ మేలుకో, మేలుకో కృష్ణ మేలుకో.